నేను చంద్రబాబు నాయుడు గారికి బోర్డర్లో సైనికులు లాంటి వ్యక్తిని. నేను స్థానికుణ్ణి, పిఠాపురంలోనే పుట్టి పెరిగిన వాణ్ణి, నిరంతరం ప్రజల్లో ఉండేవాణ్ణి. నా హవా ఎవడో వచ్చి తగ్గించానంటే తగ్గే హవా కాదు. నేను ప్రతిపక్షంలో ఉన్నా, రూలింగ్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా ప్రజల్లో ఉంటా, ప్రజల కష్టాల్లో ఉంటా. అంచేత అటువంటి పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. గోదావరి ఎక్స్ప్రెస్ వైజాగ్లో బయలుదేరుతుంది, ఎక్కువాడు ఎక్కుతుంటాడు, దిగువాడు దిగుతుంటాడు. ఎక్కేటప్పుడేమో హౌసింగ్ పట్టాలు అమ్ముకున్న డబ్బులు ఉంటే ఆ భోగిలో ఎక్కించుకుంటాడు. మళ్ళీ ఇంకో చాట ఎక్కేటప్పుడేమో మట్టి మాఫియా డబ్బులు ఉంటే ఆ సంచులు భోగిలో వేసుకుంటారు. అతని గురించి మనం ఏం చెప్పుకున్నా ఎన్నో రకాల భోగీలు, కాంగ్రెస్ భోగి, బీజేపీ భోగి, తెలుగుదేశం భోగి, ఆ భోగి, ఈ భోగి, దాని గురించి అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అతని టెక్నాలజీ కూడా ఎవరికీ అవసరం లేదు.